హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే function style chicken gravy curry అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అయితే మీకు చూపించబోతున్నాను. అచ్చం ఫంక్షన్లో మనం తిన్న చికెన్ గ్రేవీ కర్రీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే చూపిస్తున్నాను అనమాట. దానికోసం మనం కొన్ని రెండు టమాటాస్, రెండు ఆనియన్స్, కొంచెం ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను చికెన్లో ముందుగానే కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అవన్నీ కూడా కలిపేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు బాండ్లీ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని అది హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే టమాటోస్, ఆనియన్స్, ఎండు కొబ్బరి ఇవన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో అయితే వేసి బాగా అయితే ఫ్రై అయితే చేయాలన్నమాట. ఈ పేస్ట్ అంటే మనకి చాలా అంటే చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మనకి ఆ గ్రేవీ కానీ కర్రీ కానీ టేస్ట్ అంతా కూడా మనకి ఈ పేస్ట్ ఫ్రై అవడంలోనే ఉంటుందన్నమాట. కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం పసుపు, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకోవడం వల్ల మనకి త్వరగా అయితే అవి ఫ్రై అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా ఫ్రై అవ్వాలి. అది ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. అప్పుడు దాకా అయితే మనం స్లోగా సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, హైలో అయితే పెట్టకూడదు. ఇప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే స్టార్టింగ్లోనే వేసుకుంటే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాట్ అనేది కర్రీకి రాదనమాట. మీరు ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకి ఘాట్ అనేది ఉండదు. అదే కనుక ఎండింగ్లో కనుక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనకి ఆ ఘాట్ అనేది ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీస్లో నేను ముందుగానే వేస్తాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ కూడా వేసి పచ్చి వాసన అనేది పోయి ఆయిల్ అనేది పైకి తేలిన దాకా మనం మొత్తం కూడా స్లోగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకైతే ఫంక్షన్ స్టైల్లో చేసే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చాలా అంటే చాలా ఇష్టం. అందుకని నేనైతే కష్టపడి వేరే వాళ్ళని అడిగి తెలుసుకొని మరీ నేనైతే నేర్చుకొని నేను ట్రై చేసి నాకు బాగా నచ్చిన తర్వాత నేను ఆ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా సిమ్లో మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఫ్రై అయ్యే తర్వాత ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా అనమాట. నేను గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. మీ ఇష్టం, మీరు బయట కొనుక్కుందైనా ఇంట్లో గరం మసాలా అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఒక 4 పచ్చిమిర్చి, అంటే మా దగ్గర కారం అయితే లేదు పచ్చిమిర్చి, అందుకని 4 అయితే వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ మొత్తం కూడా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూడండి, మొత్తం కూడా చాలా దగ్గరికి అయితే వస్తుందన్నమాట. అది అలా వేగుతూ వేగుతూ కొంచెం ముద్దలాగా అయితే అవుతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది కొంచెం పైకి అనేది రావాలి. అలా వచ్చిన దాకా మాత్రం మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడు అలా మొత్తం కూడా ఫ్రై అయిన తర్వాత మొత్తం కూడా కలిపి పెట్టేసుకోవాలి బాగా. చూసారు కదా ఎంత బాగా అయితే అసలుకి కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా మొత్తం కూడా పొడి పొడిలాడుతూ ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు మనం మన టేస్ట్ తగ్గట్టుగా కారం అయితే అందులో వేసుకోవాలి. మనం కారం ఏంటంటే వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొనే వేసుకోవాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే చికెన్లో కారం అనేది మిక్స్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని కొంచెం తక్కువగానే కారం అనేది వేసుకోవాలి. ఆ కారం కూడా కొంచెం పచ్చి స్మెల్ అనేది పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోనే వేసేసి మొత్తం కూడా కలపాలన్నమాట. నేను మీకు స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయాను. చికెన్లో నేను సాల్ట్, పసుపు, కారం, కొంచెం పెరుగు కూడా వేసి కలిపాను. స్టార్టింగ్లో అయితే నేను మర్చిపోయాను, అందుకే నేను మళ్ళీ చెప్తున్నా. పెరుగు, సాల్ట్, పసుపు, కారం ఈ నాలుగు కూడా చికెన్లో అనేది కలిపేసి 1 అవర్ సేపు పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం మనం కలుపుకున్న తర్వాత చికెన్ని సిమ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా వాటర్ అనేది ఎలాగైతే పైకి వస్తుందో, మనం వాటర్ అనేది అసలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. చికెన్లో నుంచే బోలెడంత వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా కొంచెం మిగిలేదాకా అయితే ఉంచుకోవాలి. చికెన్ అనేది మనం పెరుగు వేయడం వల్ల చాలా ఫాస్ట్గా అనేది కుక్ అవుతుంది అనమాట. పెరుగు వేసినా మనం నిమ్మరసం కలిపి పెట్టినా కూడా, లేదు మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ సేపు పక్కన పెట్టినా మనకు చికెన్ అనేది బాగా టెండర్గా కుక్ అవుతుంది, చాలా స్మూత్గా కూడా వస్తుంది అనమాట. చూసారు కదా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనకి నచ్చినట్లుగా మనకి ఎక్కువగా పులుసులాగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు అనమాట. ఇంకొంచెం సేపు ఉంచేసుకుంటే మనకి చూసారు కదా ఆల్రెడీ పైకి తేలింది కదా. ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనం ఏంటంటే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి అంతవరకు మనకు పులుసులా కావాలి అనుకుంటే, లేదు నాకు ఫ్రైలా కావాలి నాకు ఇంత అవసరం లేదు అనుకుంటే ఇంకొంచెం సేపు సిమ్లో పెట్టుకొని ఆ వాటర్ అనేది ఎగిరిపోయిందాక కనుక ఉంచుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలనేది మనం అడ్జస్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అనమాట. కానీ ప్రాసెస్ మొత్తం కూడా ఇదే అని చెప్తున్నాను నేను. మనకి ఎలా కావాలో అలాగే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా కర్రీ అనేది మీకు ఫంక్షన్స్లో వేసే కర్రీ ఎలా అయితే ఉంటుందో మీకు లుక్ ఇక్కడే తెలిసిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు చెప్పండి. Please subscribe.